ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ ఈ మధ్యకాలంలో, గురువుగారు మేము చేస్తున్న పనుల్లో విపరీతమైన ఆటంకాలు వస్తున్నాయి, ఏదో ఒక ప్రమాదం జరుగుతుంది, అలాగే లేనిపోని సమస్యలు అంటే అనవసరమైన సమస్యలు ఎదుర్కొంటున్నాము, ఆర్థికంగాను మానసికంగాను శారీరకంగాను ఎన్నో సమస్యలు వెంటాడుతున్నాయి, ఎందువల్ల తెలియటం లేదు. మేము కొంతమంది జ్యోతిష దగ్గరికి వెళ్ళాము, వారు మా రత్నాలు ఇచ్చారు, యంత్రాలు ఇచ్చారు, విగ్రహాలు ఇచ్చారు, పెట్టుకున్నాము, అయినా సరే మార్పు రావడం లేదు. అలాగే మాకు అర్థం కావడం లేదు ఎక్కడ తప్పు జరుగుతుందో. చాలామంది దగ్గరికి వెళ్తున్నాము, వస్తున్నాము, పూజలు చేస్తున్నాము, అయినప్పటికీ కూడా ఫలితం రావడం లేదు, అడ్డంకులు వస్తూనే ఉన్నాయి, ఎందువల్ల అని చాలామంది పెద్ద క్వశ్చన్ అడిగారు. మనం తెలిసి కానీ తెలియక కానీ ఒక చిన్న పొరపాటు చేస్తూ ఉంటాం. ఆ చిన్న పొరపాటు చాలా పెద్ద భారీ మూల్యాన్ని చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరే ప్రతిరోజు కూడా మీరు క్యాలెండర్ చూసే అలవాటు ఉన్నవారు ఈ విషయం అర్థమవుతుంది. ఏంటని చెప్తాను. రాహుకాలం అని ఒకటి ఉంటుంది. మనకి క్యాలెండర్లో మన పెద్దలు చెప్తూ ఉంటారు, రాహుకాలము, దుర్ముహూర్తము, వర్జ్యము, అర్థమైంది కదా, ఇవన్నీ ఉంటాయి. నేను అందుకే మీ ముందు క్యాలెండర్ పెట్టుకొని చూపిస్తున్నాను. తెలిసి కానీ తెలియక కానీ మీరు పొరపాటున రాహుకాలంలో ఈ పనులు చేయొద్దు. ఆ పనులు ఏంటో మీకు పాయింట్ పాయింట్ వివరిస్తాను. చేయకూడని పనులు ఒకవేళ సమ చేయాల్సి వచ్చిన ఆ సమయాన్ని తప్పించి మీరు చేసుకోగలిగితే మీకు వంద పర్సెంట్ అనేది సమస్యలు రాకుండా ఉంటాయి. ఎందుకంటే జాతకరీత్యా గ్రహాల్లో రాహు చాలా క్రూరుడు. రాహుకాలంలో పొరపాటును కూడా ఈ పనులు చేయకూడదు. అవేంటో తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగే దాన్ని ప్రయత్నం చేయండి. అలాగే మనం ఈ రోజున మీకు పూర్తిగా రాహుకాలం గురించి పూర్తిగా వివరిస్తాను. జ్యోతిశాస్త్ర ప్రకారం రాహు అనేది, రాహుగ్రహం చాలా క్రూరమైన గ్రహం. అంటే రాహువు ఎవరినైనా సరే తన దశలోను విదశలోను అతనుకున్న సమయంలో చాలా భయంకరమైన ప్రభావాన్ని చూపిస్తాడు. మీ ముందు క్యాలెండర్ పెట్టాను కదా, చూడండి. ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం. ఇక్కడ క్యాలెండర్లో మొదటి పైన రాహుకాలం ఉంది. ఆదివారం సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు గంటల వరకు.
ఇలా ప్రతిరోజు కూడా క్యాలెండర్లో ఉంటుంది. మీరు ప్రతిరోజు చూసుకోండి, లేదంటే ఒక పేపర్లో రాసుకొని మీరు ఏదైనా పర్సులో కానీ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. ఆ సమయంలో కొన్ని పనులు చేయకూడదు, అది గుర్తుంచుకోండి. దాని గురించి మాత్రమే చూపిస్తున్నాను. ఇలా క్యాలెండర్లో కింద ఇలా ఉంటుంది. ప్రతిరోజు చెప్తూ ఉంటారు, రాహుకాలం అంటే ఎప్పుడండి గురువుగారు అని అడిగేవారు ఉంటారు. మీరు ఏదైనా సరే కొన్ని సమయాల్లో కొన్ని పనులు పొరపాటున కూడా రాహుకాలంలో చేయకూడదు. ఈరోజు ఆ పనులు ఏంటి చెప్తాను. మీకు రాహుకాలంలో ఒకవేళ పొరపాటున మీరు ఏ పనైనా మొదలు పెడితే ఏదో ఆటంకం వస్తూనే ఉంటుంది. మీకు ఆటంకాలు లేకుండా ఏ శుభకార్యం కూడా పూర్తి కాదు. అంటే ఆ సమయంలో మొదలు పెడితే మీకు ఆ ఇబ్బంది కలుగుతుంది. అలాగే కొంతమందికి ముహూర్తాల మీద నమ్మకం ఉండదు. మీకు నమ్మకం ఉన్నా లేకపోయినా రాహుకాలంలో మాత్రం తప్పకుండా రాహుకాలం ఉందో లేదో మీరు చేస్తున్న సమయంలో చూసుకోండి. రాహుకాలం మాత్రం తప్పకుండా, అంటే రాహుకాలాన్ని తప్పకుండా అవాయిడ్ చేయాలి కొత్త పనులు చేసే టైంలో. ఎందుకంటే రాహు రాక్షసుడు. రాహువు ఎనిమిది నల్లటి గుర్రాల మీద స్వారీ చేస్తూ ఉంటాడు. రాహువు దృష్టి పడిందా చాలా క్రూరంగా ఉంటుంది. మనిషిని మానసికంగా శారీరకంగా అన్ని రకాలుగా హింసిస్తాడు. అతని గుణమే అది. ఎందుకంటే మీరు తెలిసి కానీ తెలియక కానీ కొత్త పనులు అంటే వ్యాపారం కానీ, బిజినెస్ మొదలుపెట్టినప్పుడు కానీ, వ్యవసాయ పనులు మొదలుపెట్టినప్పుడు కానీ పొరపాటున రాహుకాలం చేయవద్దు. రెండోది, వివాహ సమయాలు కానీ, నిశ్చితార్థానికి కానీ, అంటే వివాహం మాట్లాడడానికి వెళ్తున్నప్పుడు కానీ, నిశ్చితార్థం అంటే మామూలుగా ముహూర్తం పెట్టుకోకుండా ఏదో పెట్టుకున్నాంలే అని పెట్టుకో ఆ సమయం కానీ అలా పెట్టుకోవద్దు. గృహప్రవేశ సమయంలో కానీ రాహుకాలంలో పొరపాటున చేయకూడదు, అది ఏ రోజునైనా సరే. అలాగే కొంతమంది మనం వెహికల్స్ కొనుక్కుంటూ ఉంటాం, టూ వీలర్స్, ఫోర్ వీలర్లు, అలాంటి వాటి సమయంలో కూడా చాలా జాగ్రత్తగా చూడండి. అది ఆ సమయం రాహుకాలం ఉండకూడదు, అది గుర్తుంచుకోండి. అలాగే మనకు ఒక్కోసారి ప్రయాణాలు, దూర ప్రయాణాలు వెళ్తూ ఉంటాం, అలాగే టూర్లు వెళ్తూ ఉంటాం, తీర్థయాత్రలకి. ఆ సమయంలో కూడా రాహుకాలం లేకుండా చూసుకోండి. ఒకవేళ మనం రాహుకాలం వెళ్ళామా విపరీతమైన అడ్డంకులు, ఆటంకాలు, మానసికంగాను శారీరకంగా ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. స్పాట్లో కూడా ఒకసారి మరణం కూడా సంభవిస్తుంది. అంత క్రూరమైన అవకాశం రాహుకాలంలో ఉంటుంది. పని చేసిన పని మధ్యలో రాహుకాలం వచ్చిన అలాంటి ఇబ్బంది లేదు, కానీ మొదలు పెట్టేటప్పుడు మాత్రం అది గుర్తుంచుకోండి. అలాగే రాహుకాలంలో విలువైన వస్తువులు కొనడం అనేది, అమ్మడం అనేది కూడా అంత మంచిది కాదు. అంటే కొంతమంది ఇంట్లో గృహోపకరణాలు ఉంటాయి కదా, టీవీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, బంగారం ఇలాంటివి కూడా రాహు సమయంలో కొనకూడదు. అలాగే రాహుకాల సమయంలో కొంతమంది విలువైన వస్తువులు అమ్ముతూ ఉంటారు.
అది స్థలాల రిజిస్ట్రేషన్ కూడా, స్థలం కొనుక్కునే సమయం కానీ స్థలాల రిజిస్ట్రేషన్ సమయం కానీ రాహుకాలం లేకుండా చూసుకోండి, అది ప్రతిరోజు కూడా. అలాగే రాహుకాల సమయంలో నీళ్ళతో కానీ అగ్నితో కానీ, అంటే కొంతమంది స్విమ్మింగ్కి వెళ్ళటం, చనిపోవడం, కొంతమంది అగ్ని ప్రమాదాలు ఎదుర్కోవడం, కాలిపోవడం, ఇళ్ళల్లో అయినా సరే అగ్నికి సంబంధించిన కొన్ని ఆటలు ఆడుతూ ఉంటారు, కొంతమంది సరదాగా ఆడుతూ ఉంటారు. అది రాహుకాల సమయంలో ప్రాణం మీద కూడా వస్తుంది. కాబట్టి రాహుకాల సమయంలో అగ్నితోనూ నీళ్లతోనూ పరాచికాలు ఆడకుండా ఉండండి. అలాగే వాహనాలు, కంప్యూటర్సు, ఫోన్లు, కొత్త ఇల్లు, కొత్త కారు, అలాగే బంగారం, విలువైన వస్తువులు మీరు రాహుకాలంలో కొనకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రతిరోజు మీకు క్యాలెండర్లో రాహుకాలం ఉంటుంది. ఆదివారం సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు గంటల వరకు, సోమవారం ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది వరకు, మంగళవారం సాయంత్రం మూడు నుంచి నాలుగున్నర వరకు, బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒకటిన్నర వరకు, గురువారం పగలు అంటే ఉదయం ఒకటిన్నర నుంచి మూడు గంటల వరకు, శుక్రవారం నాడు ఉదయం పదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు ఉంటుంది. శనివారం నాడు ఉదయం తొమ్మిది నుంచి పదిన్నర. పొరపాటున ఈ సమయాల్లో మీరు తెలిసి కానీ తెలియక కానీ ఇంతకుముందు చెప్పిన వాటిని ప్రయత్నం చేయమాకండి. మీకు ఎందుకు ఇంత విడమర్చి చెప్తున్నానంటే మీకు దీన్ని ఒక నిమిషంలోనూ రెండు నిమిషాలు టక్మని లాగేయచ్చు. తర్వాత మళ్ళీ మీకు నేను నెంబర్ ఇచ్చి నాకు కాల్ చేయండి, నా అపాయింట్మెంట్ తీసుకొని చెప్పొచ్చు. ఎందుకంటే డబ్బులు తీసుకోవడానికి. మీకు ఏదైనా ఒక విషయం తెలియాలి అంటే పూర్తిగా వివరంగా తెలిసినప్పుడు మాత్రమే దాన్ని అర్థం చేసుకోగలుగుతారు. అలా కాకుండా నేను మిమ్మల్ని రమ్మని చెప్పి లేదా మళ్ళీ మీకు డబ్బులు తీసుకొని మళ్ళీ నేను మీకు ఏదో ఒక స్టోరీ చెప్పి లేదా ఒక వస్తువు నమ్మి మీకు చేయొచ్చు. కానీ మీరు వీడియో పూర్తిగా చూడడానికి ఎందుకు ప్రయత్నం చేయరంటే త్వరగా పూర్తి అయిపోతే కనుక మీరు ఈ విషయాన్ని నుంచి బయటపడిపోవచ్చు కదా అని ఆలోచిస్తారు. కాబట్టి మీరు ఏదైనా ఒక విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీకు ఫలితం ఉంటుంది. ముందు ముందు రోజుల్లో యమగండం గురించి, దుర్ముహూర్తం గురించి, ఇలాంటి వాటి గురించి, వర్జ్యం గురించి కూడా నేను వివరిస్తాను. చిన్న చిన్న విషయాలే కదా అని మనం వీటిని పట్టించుకోం. మీరు మీకు అనుమానం రావచ్చు, మరి తాంత్రిక ప్రయోగాలు చేస్తున్నప్పుడు మీరు కొన్ని సమయాల్లో ఈ సమయం నుంచి ఈ సమయం వరకు చేయమన్నారు కదా, ఆ సమయంలో చేయవచ్చు అని అనుమానం రావచ్చు. మీరు తాంత్రిక ప్రక్రియ చేస్తున్నప్పుడు ఆ ఉపాయానికి ఆ సమయం అనేది నిర్దేశింపబడింది కాబట్టి అప్పుడు యమగండము ఇలాంటివి దుర్ముహూర్తాలు వర్జ్యాలతో పని ఉండదు. అది ఆ ఉపాయానికి, తాంత్రిక ఉపాయానికి అంటే ఆ గ్రహాల యొక్క స్థితిగతుల్లోనే చేయవలసి ఉంటుంది. అంటే కొన్నిటికి విషమే కొన్నిటికి మందుగా పనిచేస్తుంది. ఒక్కోసారి మనకి మంచి పదార్థం కూడా విషంగా తయారవుతుంది. మీరు ఏదైతే ఇంతకుముందు చెప్పుకున్న పనులు ఉన్నాయో వాటి విషయంలో రాహుకాలాన్ని ఖచ్చితంగా పాటించండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.